అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే మనం కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక చూసారు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా చాలా thank you so much అండి. ఇది వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అనమాట, నిన్నటిది మొన్నటిది. ఇంకా ఈరోజు వీడియో కూడా షూట్ చేసాం కానీ దాన్ని ఎడిటింగ్ అవ్వలేదు, వాయిస్ ఓవర్ అవ్వలేదు, అందుకనేసి నిన్న మొన్నటి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అనమాట. పిల్లల కోసం ఆ దీవెన్ బాబు మెయిన్ కేక్ కేక్ అని చంపేస్తున్నాడు నన్ను. కేక్ చేయడం అంటే కొంచెం మామూలు విషయం కాదు, కొంచెం టైం పడుతుంది, నాకు అంత ఓపిక లేదు. ఆల్రెడీ వేరే వీడియోస్ అయితే షూట్ చేసాము కుకింగ్ అవి, ఇంకా అవి కూడా ఎడిటింగ్ అవ్వలేదు. అవితే కనుక ఈరోజు కానీ రేపు కానీ పోస్ట్ చేస్తాను తప్పకుండా. వాడు కేక్ అడుగుతున్నాడు అనేసి ప్యాన్ కేక్ అయితే చేస్తా దీవెన్, అదైతే కొంచెం ప్రాసెస్ అవుతుందని చెప్పాను. సరే ఏదో ఒకటి చేయమంటే వాడు స్నానం చేసి వచ్చేసరికి నేను ప్యాన్ కేక్ చేశాను. ఆల్రెడీ బనానాస్ కట్ చేసి దాంట్లో వేశాను కదా మిక్సీ జార్లో. అలాగే 2 బనానాస్, 2 ఎగ్స్, ఒక 2 స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం నేను గోధుమ పిండి యాడ్ చేశాను, మైదా కూడా వేసుకోవచ్చు. ఒక అరకప్పు వరకు గోధుమ పిండి వేసేసి మొత్తం అంతా కూడాను మిక్సీ చేసుకోవాలి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే ఇలాచీ వేసుకోండి. నా దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంది, కొంచెం లైట్గా వేసాను, ఒక 2 డ్రాప్స్ అలాగా. కొంచెం గోధుమ పిండి యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకొని మూత పెట్టేసి బాగా సేమ్ మనం దోసకాయలు పడతాం మెత్తగా పిండి అలా పట్టుకోవాలన్నమాట. బాగా సాఫ్ట్గా ఉండాలి, వెంటనే మిక్స్ అయిపోయింది, ఎందుకంటే ఎగ్ ఉంది బనానా ఉంది కాబట్టి తొందరగానే స్మూత్గా అయిపోద్ది. లైట్గా కొంచెం పాలు యాడ్ చేసుకొని ఒకసారి మనం మిక్స్ చేసిన తర్వాత లైట్గా కొంచెం పాలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకోండి, దోశ ప్యాన్ పైన చేసేసుకోవచ్చు ఈజీగా. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో లైట్గా మనం బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగానే వస్తాయి, నేనైతే వేయలేదు. ప్యాన్ కూడా లైట్ హీట్ ఉండాలి, ఎక్కువ హీట్ ఉంటే ఆల్రెడీ దీంట్లో షుగర్ వేసాము బనానా వేసాము కాబట్టి బాగా డార్క్ కలర్ వస్తుంది మాడిపోయినట్టుగా, కాబట్టి మీడియం హీట్ ఉండాలి. సిమ్లో పెట్టేసి ఇలా ఒక గరిటె పిండి వేసి దాన్ని స్ప్రెడ్ చేయొద్దు, అలాగే ఉంచాలి. దానిపైన కవర్ చేస్తూ ఒక మూత పెట్టేసామంటే లైట్గా మనకి బబుల్స్ లాగా వచ్చేసి కుక్ అవుతూ ఉంటుంది. మరీ ఎక్కువసేపు కుక్ అవ్వనివ్వద్దు, వన్ సైడే. ఇంకోవైపు కూడా ఉల్టా వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం తర్వాత అట్లకాడతోటి తిప్పేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత మనం సైడ్కి ఫస్ట్ రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్టా వేసుకోవాలి. ఆ గరిటెతో కొంచెం చిన్నగా ఉంది కదా, దాంతో సరిగ్గా రాదనేసి అట్లకాడ తీసుకున్నాను. ఇది వెడల్పుగా ఉంటుంది, ఈజీగా ఇలా చేసుకోవచ్చని. ఎక్కువసేపు ఉంటే ఇవి బాగా డార్క్ కలర్ వచ్చేస్తాయి. అంటే ఫస్ట్ మనం ప్యాన్ హీట్ చూసుకోవాలి మెయిన్గా. ఇలా వేస్తూనే ఉండాలి. దీవెనకు ఒక 2, దీవెన బాబుకు ఒక 2 వేసి ఇచ్చేసాను. బాగుంటుంది, స్వీట్ తినే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. సాఫ్ట్గా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది, అచ్చం మనకి కేక్ తిన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే కేక్లో వేసేవన్నీ వేస్తాం కదా మన ఫ్లేవర్స్ అన్నీ, కేక్ లానే ఉంటుంది, ఈజీగా అయిపోద్ది అనమాట. బ్రేక్ఫాస్ట్ కానీ పిల్లలకి అప్పుడప్పుడు ఎక్కువ మరీ అంత అన్నీ హెల్దీ వేసింది కాకపోతే షుగర్ కూడా ఎక్కువగానే పడుతుంది దీనికి. స్వీట్గా ఉంటేనే బాగుంటుంది, మరీ చప్పగా ఉంటే తిన్నట్టుగా ఉండదు.
ఇంకా ఫైనల్గా అయితే ఇది లాస్ట్ వన్ అనమాట. ఇక్కడ ఇవ్వండి, సమ్మర్ వచ్చింది కదా, ఏసీ కష్టాలన్నమాట. కూలర్లు ఏసీలు తీసి కడుక్కోవాలి. చూడండి ఎట్లా పట్టిందో డస్ట్, ఇదంతా డస్టే, యాష్ కలర్లో ఉంది, లైట్ గ్రే కలర్. చూడండి ఎట్లా వస్తుందో, ఇదంతా డస్ట్. ఇది క్లీన్ చేసుకుంటేనే ఏసీ తొందరగా క్లీన్ అవుతుంది, కూల్ అవుతుంది. అప్పుడు కరెంట్ బిల్లు కూడా తక్కువ వస్తుంది, ఎందుకంటే ఎమ్మటే ఆఫ్ చేస్తాం కాబట్టి చలి పెడుతుందని అట్లుంటుంది. ఇదేమో ఫ్రంట్, ఇదేమో పైనది. మామూలుగా బ్రష్తో క్లీన్ చేయాలి దాన్ని. టూత్ బ్రష్ కానీ పెయింట్ బ్రష్ కానీ క్లీన్ చేస్తే లోపల వరకు వెళ్తుంది. ఆ బ్లాక్ నెట్ లాగా ఉంటుంది లోపల, దాంట్లో ఎక్కువ ఉంటుంది డస్ట్.
ఒకసారి ఇది ఆన్ చేయి. ఇది కిందికి పెట్టు.
రిమోట్ ఏది? ఏసీ రిమోట్.
ఇది ఇక్కడ
రిమోట్లు సోఫాలలోనేమో టీవీ రిమోట్లు ఇరికిస్తారు, బెడ్లలోనేమో ఏసీ రిమోట్లు.
ఆన్ చేయి. ఇది కిందికి రాగానే ఆన్ చేయి.
లోపల బ్లాక్ నెట్ లాగా ఉంది చూసారా, అది బ్రష్తో క్లీన్ చేయాలి. నొక్కినా పోయిందా మళ్ళీ? దాన్ని సపోర్ట్ తీసుకోండి, ఇరిగిద్ది అది ఊకనే, ప్లాస్టిక్ అంతా అది చేత్తో కింద
కొంచెం తడుపుకొని వస్తే బాగుంటుంది. తడిసేస్తే బాగుంటుంది.
పోయిద్దావా పోతుంది ఈజీగా మళ్ళీ.
మంచిగా నీట్గా పోయింది.
ఫస్ట్ అయితే పొడి క్లాత్ చూడండి, తర్వాత తడి క్లాత్ తుడుస్తారు. ఇగో ఈ బ్లాక్ నెట్ దాంట్లో కూడా అంత డస్టే ఉంటుంది. అగోది ఇదంతా బ్రష్దేనా? ఫస్ట్ ఏమో ఇది తీసుకోవాలి ముందుది. ఇది ఎక్కువ రెగ్యులర్గా తీపిన అవసరం లేదు, ఎందుకంటే చాలా రోజులు అయింది కాబట్టి లాస్ట్ సమ్మర్లో యూజ్ చేసినాం. ఇప్పుడు మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకొని పెట్టుకున్నామంటే తర్వాత ఇక అప్పుడప్పుడు 15 days 20 days 1 మంత్కి అలాగా ఆ పైన ఒకటి తీసుకుంటే సరిపోయింది. దానివల్లనే ఎక్కువ డస్ట్ పట్టేది, కూల్ అవ్వదు తొందరగా. పైన ఇక్కడ కూడా వస్తుంది, ఇది డస్టేగా. ఇదిగో
మంచిగా కనపడదు.
కాకపోతే చాలా డెలికేట్గా ఉంటాయి అన్ని ప్లాస్టిక్వే కదా, చాలా జాగ్రత్తగా నెమ్మదిగా క్లీన్ చేసుకోవాలి. కొంచెం టైం పెట్టినా పర్వాలేదు కానీ ఇగో ఇది కూడా ఇదంతా డస్టే, అది బ్రష్తోనే చేయాలి.
ఇది చూడండి, ఇదంతా ఇందులో కూడా డస్ట్ మొత్తం, ఈ కార్నర్లో కూడా మొత్తం అంతా హోల్స్లోకి.
ఇంకా అవన్నీ ఇంకా డస్ట్ అంటే వస్తూనే ఉంటుంది. ఇక అవి ఉంటాయి పెద్ద. నేను ఇది మనం పైన జాలి క్లీన్ చేసుకుంటే చాలు, కూల్ అవుతుంది.
కాకపోతే అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటే ఎక్కువ డస్ట్ పట్టిపోయి అంత ఖరాబ్ అవ్వదు. దేనికైనా మెయింటెనెన్స్ ఉంటేనే బాగుంటుంది. వాళ్ళ దగ్గర ఒక బ్రష్ ఉంటుంది, ఇట్లా అనగానే మొత్తం అంత ఎంత వస్తుందో బూజు అంతది.
మామూలుగా మళ్ళీ ఇవి సర్వీసింగ్ అంటే మినిమం 800 అట్లా తీసుకుంటారు సర్వీసింగ్ ఏసీకి.
కాకపోతే ప్రాపర్గా చేస్తారు, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి కదా టూల్స్.
ఏం ఉండవు, వాళ్ళు కూడా ఈ టూల్స్ పెద్ద ఏం యూజ్ చేయరు వీటికి. చేయితోటే తీసుకుపోవడం, అలా ట్యాప్ కింద పెట్టడం. నేను చూసినా కదా.
అంటే మాకు తెలియనప్పుడు ఫస్ట్ ఒకసారి తెలుసుకుంటాం, తర్వాత చూసి దాన్ని అబ్జర్వ్ చేసి మేమే చేసుకుంటాం అనమాట. ఇంతకుముందు ఫిల్టర్లో కూడా కాయిల్ వేసే ఫిల్టర్ ఉండేది, ప్యూరిట్. అది ఒకసారి 2 సార్లు చూసాను నేను. పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య అని మా వారు ఉన్నప్పుడే వాళ్ళు ఊరికే ఒక అతను పిలిపించి వేయించేవాళ్ళు కదా మీరు.
ఉమ్.
తర్వాత నేను వచ్చిన తర్వాత నేను చూసి నేర్చుకొని అప్పటి నుంచి నేనే క్లీన్ చేసుకొని కాయిల్ చేంజ్ చేస్తా దాంట్లో. అంతే. ఏసీ కూడా అంతే.
ఇక అవి రెడీ చేసి పెడితే అయిపోయి చాలు.
ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనేసి కేక్ అయితే ఇంకా నెక్స్ట్ సండే చేస్తా, నెక్స్ట్ సండే చేస్తాను ఊరిస్తున్నాను. పాపం నాకే కొంచెం చెయ్యి బాగాలేదు, అన్ని పనులు చేస్తాం కానీ మన దగ్గరికి వచ్చేసరికి ఓపిక ఉండదు. మా వారు పాప అంటూనే ఉన్నారు హాస్పిటల్కి వెళ్దాం అనేసి. నాకు ఒక్కొక్కసారి నొప్పి వస్తుంది బాగా, ఒక్కోసారి ఏమో నొప్పి రావట్లేదు. నొప్పి రానప్పుడు ఎందుకు వెళ్ళడం అనవసరంగా వేస్ట్ అనిపిస్తుంది. ఒకసారి పెయిన్ వచ్చినప్పుడు మాత్రం అసలు ఇక తట్టుకోలేకుండా ఉంటాం, నైట్ నిద్ర కూడా ఉండదు ఒక్కొక్కసారి. ఇలా మనం అంటే వన్ సైడే ఇలా పడుకోవాలంటే, మెయిన్గా రైట్ హ్యాండ్ కాబట్టి నాకు కొంచెం బాగా పెయిన్ వస్తుంది వంటకి, అది ఇల్లు ఉడవాలన్నా సరే. చూపించుకుందాం అనుకుంటాను. హాస్పిటల్కి వెళ్ళే టైంకి ఏమో నొప్పి రాదు, ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా పని చేసేటప్పుడు మాత్రం ఫుల్గా నొప్పి వచ్చేస్తుంది. అందుకని వాడికి కేక్ కూడా చేయట్లేదు నేను. నెక్స్ట్ సండే కంపల్సరీ చేస్తాను ఏదో ఒకటి మాటలు చెప్పి చెప్పేశాను. ఇంకా తర్వాత ఏసీ కూడా క్లీన్ చేశాను అనమాట. సమ్మర్ వచ్చేసిన ఆల్రెడీ 2-3 డేస్ నుండి ఆన్ చేస్తూనే ఉన్నారు దీవెన వాళ్ళు. ఫుల్ ఎండగా ఉంటుంది కదా, ఈవినింగ్ అయితే ఇంకెక్కువ ఉబ్బగా ఉంటుంది. బయట గాలి వస్తుంది, ఇంట్లోనే వేడిగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళి వస్తారు ఆల్రెడీ, బస్సులో జర్నీ అంతా చేసి వస్తారని ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా ఏసీ వేసుకొని కూర్చొని హోంవర్క్ చేసుకుంటారు. ఇంక ఇక్కడే తినేసి పడుకుంటారనమాట. ఇంకా కూల్ అవ్వట్లేదు కూల్ అవ్వట్లేదు అంటే సమ్మర్లో క్లోజ్ చేసాం కదా, మళ్ళీ ఇప్పుడు వేస్తే డస్ట్ కనుక ఉంటుంది, అంత కూల్ కూడా అవ్వట్లేదు అనేసి ఈరోజు క్లీన్ చేసాము. మీరు సర్వీసింగ్ ఇస్తారా, మీరే క్లీన్ చేసుకుంటారా? చాలా ఈజీ. ఆల్రెడీ మేము ఒకసారి ఇచ్చాము, ఇంకా వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు కదా అనేసి జాగ్రత్తగా పైనది ఫ్రంట్ తీసేసుకొని మనకి అది క్యాప్లా ఉంటుంది.
మంచిగా వాటర్ తోటి క్లీన్ చేసుకొని కాసేపు గాలికి పెట్టేసి క్లాత్తో తూడ్చేసుకుంటే సరిపోయిద్ది. ఆ తర్వాత మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు, ఈజీగానే వస్తుంది. కాకపోతే మరి గట్టిగా లాగడం అలా చేస్తే విరిగిపోతాయి, ఎందుకంటే చాలా డెలికేట్గా ఉంటాయి అవి. నాకు తెలిసి అయితే బ్రష్తో నేను ముందు వీడియోలో చెప్పాను కదా, బ్రష్తో చేస్తే మాత్రం బాగుంటుంది, నీట్గా వస్తుంది అనమాట. ఇంకా అంత డస్ట్ ఏం అవ్వలేదు, ఎందుకంటే మేము యూజ్ చేయకపోయినా సరే నేను ఫ్యాన్లు అవి 2 వీక్స్ ఒకసారి ఫ్యాన్ కానీ కొంచెం డస్టింగ్ చేసుకోవడం, బూజులు అలా చేసినప్పుడు ఏసీ కూడా క్లీన్ చేస్తాం వాడకపోయినా, అందుకని అంత ఎక్కువగా అయితే ఏం లేదు. కాకపోతే ఇప్పుడు కొంచెం కూల్ అవ్వాలనేసి బాగా వేడిగా ఉంది కదా వెదర్ బయట, అందువల్ల క్లీన్ చేసాము. మా ఫస్ట్ మేము సర్వీసింగ్ ఇచ్చినప్పుడు 800 ఏమో తీసుకున్నారు. బాగానే చేస్తారు వాళ్ళు కూడా, సేమ్ ఇలాగే చేస్తారనమాట. ఒకవేళ మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఉంటే కనుక ఎవరైనా సర్వీసింగ్ ఇచ్చేవాళ్ళు ఇవ్వకుండా, ఒకవేళ మంచి హైట్ చూసుకుని దానికి ఎట్లా పడితే అట్లా లాక్కుండా చేసుకోండి. ఒకసారి రెండుసార్లు చేస్తే అదే అలవాటు అయిపోద్ది, మనకి పని నేర్చుకున్నట్టుగా ఉంటుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ఇంక ఇక్కడైతే నేను పప్పుచారు చేశాను నిన్న. ఆల్రెడీ ఫుల్ రెసిపీ అయితే నేను ఇప్పుడు కొంచెం కొంచెంగా పెట్టాను. ఫుల్ వీడియో అయితే అఫీషియల్ ఛానల్లో పెట్టాను చూడండి, దీవెన అఫీషియల్ ఛానల్లో. దాంట్లో దీంట్లో ఒకే సబ్స్క్రైబర్ చాలా వరకు తక్కువగా ఉన్నారు, అందుకేసి మళ్ళీ అడుగుతున్నారు. అంటే స్టార్టింగ్ చిన్న చిన్న వంటలు అవి చూపించమనేసి, ఎప్పుడైనా చేసినవి కొంచెం కొంచెం ఫుల్ రెసిపీ చేసినప్పుడు మాత్రం ఆ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడైతే ఇది మార్నింగ్ అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పనంతా క్లీన్ చేసేసుకుంటాను. ఫస్ట్ బ్రష్ చేసుకొని ఇల్లు ఊడ్చేసుకొని టీ పెడతాను మా వారికి. టీ పెట్టిన తర్వాత ఆ పాల గిన్నె కూడా బాగా ఐస్లాగా ఉంది. పాలైతే నిన్నటి ఉంటే వాళ్ళకి కాగబెట్టేసి ఇచ్చాను. దీవెన అయితే పాలు తాగదు, దీవెన బాబు ఒకటే తాగుతాడు, వాడికి ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఇంకో ప్యాకెట్ ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, అది గట్టిగా గడ్డలాగా అయిపోతుంది. అది కొంచెం వాటర్లో వేసేసి తీసి కొంచెం మెల్ట్ అయిన తర్వాత గిన్నెలో వేసి మూత పెడతాను. పూర్తిగా చల్లారిన తర్వాత కాగబెట్టి ఒక్కోసారి తోడేస్తాను, ఒక్కోసారి బయట డబ్బానే తీసుకొస్తాము. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసేసుకొని బట్టలు మిషన్లు వేసి వచ్చేసి టిఫిన్ చేస్తాను అనమాట. పక్కన దోశ పిండి ఉంది కదా, వాళ్ళకి చేసేసినవన్నీ ఇంకా పిండి ఎండిపోయినట్టుగా అవుతుంది కదా, బయట పెట్టేస్తాను గిన్నెలు. మళ్ళీ మాకు చేసుకుంటే వేరే గిన్నెలో కొంచెం పిండి తీసుకొని చేస్తాను. ఇప్పుడైతే మొత్తం ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. బెడ్షీట్స్ ఆల్రెడీ లేవగానే దీవెన మడత పెట్టేస్తుంది ఒకసారి. నేను మంచం వేసుకొని పడుకుంటాను కదా, దాని మీద నేను లేవగానే ఫస్ట్ బెడ్షీట్స్ క్లీన్ చేస్తాను. ఆ తర్వాత ఇంకా బెడ్షీట్ ఒకవేళ టైం ఉంటే లేట్గా లేస్తే కనుక నేనే ఫోల్డ్ చేసుకుంటాను. దీవెన తొందరగా లేస్తే కనుక తను పడుకున్న తన్నే క్లీన్ అంటే మడత పెట్టి సెల్ఫ్లో పెట్టమంటాను. అలవాటు దీవెన ఫస్ట్ నుంచి కూడా చెప్తే చేస్తుంది అనమాట. ఒక్కోసారి ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా హాలిడే రోజు లేట్గా లేచినప్పుడు మాత్రం వాళ్ళిద్దరూ కలిసి అక్క తమ్ముడు కలిసి మడత పెట్టుకుంటారు.
ఫస్ట్ నుంచి అలవాటు చేస్తే అది అలవాటు అవుతుంది అనమాట పిల్లలకి ఏ పనైనా సరే. దీవెనికి కూడా ఏదన్నా గ్లాస్ అంటే ప్లేట్లు అయితే కడగనే నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఏదైనా జ్యూస్ కానీ ఏదైనా పాలు ఏదైనా తాగినప్పుడు మామూలుగా అయినా కడిగేసి అక్కడ పెట్టేసి వస్తాడు. వాడికి అలవాటు అయిపోయింది ఇంక అది. వాటర్ తాగిన గ్లాస్ అయినా చెంబు అయినా జ్యూస్ తాగిన గ్లాసెస్ అయినా ఏవైనా సరే మనం చెప్తూ చెప్తూ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఒకసారి రెండుసార్లు మూడుసార్లు అలా అలవాటు అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా మనం చెప్పకపోయినా వాళ్ళకి ఇది చేసేస్తారు, ఆ పని అయిపోగానే అది చేస్తారనమాట. చాలా వరకు చిన్నపిల్లలు కొంతమందికి ఇప్పటికి కూడా చాలా వరకు అన్నం తినడం రాదు, తినిపిస్తూనే ఉంటారు కొంచెం పెద్దయినా సరే పిల్లలకి. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు ఏదైనా అనుకుంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కావచ్చు, కానీ నార్మల్గా అయితే నేను 11 మంత్స్ వాళ్ళు కూర్చోవడం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచే కొంచెం కింద పడబోస్తారు, కొంచెం అంతా రైస్ అంతా పడిపోయిద్ది, అంతా పూసుకుంటారు మీద, కానీ వాళ్ళకి ఫస్ట్ నుంచి తినడం అలవాటు అయిద్ది అనమాట. వాళ్ళంతటా వాళ్ళు తింటేనే వాళ్ళకి ఆ కడుపు నిండిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే అలవాటు చేయాలి. నేనైతే మా ఇద్దరు పిల్లలకి కూడా అలాగే అలవాటు చేశాను. మెయిన్ అంటే మామూలుగా పాలు తాగేటప్పుడు పెద్దగా పని అనిపించదు, కానీ పిల్లలకి ఫుడ్ పెట్టేటప్పుడు వాళ్ళకి సపరేట్గా కుక్ చేయడం, తినిపించడం, దాంతోనే సగం రోజంతా అయిపోద్ది. అందువలన చిన్నగా ఉన్నప్పుడే అంటే మామూలుగా కూర్చొని వాళ్ళు ఏదన్నా చేతికిస్తే తినగలిగిన ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి అలవాటు చేస్తే చాలా తొందరగా నేర్చుకుంటారు. ఇంకా కింద కూడా పడేయకుండా కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ కింద పడేయకుండా కూడా తినడం నేర్చుకుంటారనమాట. మనం పదే పదే చెప్తూ ఉంటే వాళ్ళకి బ్రెయిన్లో అది రిజిస్టర్ అయిపోద్ది అనమాట. అదే ఉండిపోయిద్ది, ఇంక ఇలా తినాలి ఇలా తినాలి అని. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఇప్పటికి కూడా ఇంకొంచెం పెద్దయిన వాళ్ళకు కూడా తినిపిస్తూ ఉంటే తప్పకుండా ఇది యూజ్ అవుతుంది. అంటే పెద్దవాళ్ళకి కాదు, ఇంకా వాళ్ళకి ఆల్రెడీ అలవాటు అయిపోయి ఉంటుంది తినిపించడం. ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం ఇలా నేర్పించండి, చూడండి మీకే తేడా తెలుస్తుంది. ఓకే అండి, దోశలు కూడా నానబెట్టేశాను. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.